పెట్రోల్ బంక్ వద్ద శ్రీరాంపూర్ కాలనీ బస్టాప్ ముందు అంబలి కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. అందులో భాగంగా అంబలి కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అంబలితో పాటు మామిడికాయ పచ్చడి కూడా ఇంట్లో తయారు చేసి పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. వేసవిలో అంబలి తాగడం వల్ల ఎంతో ఉపశమనం కలుగుతుందని అన్నారు. నిరంతరం ప్రజలకు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటామని, పబ్లిసిటీ కోసం మాత్రము పరితపించమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నస్పూర్ పట్టణ అధ్యక్షులు Bandari Sudhakar, municipal floor leader Surimilla Venu, కౌన్సిలర్లు సీపతి సుమతి మల్లేష్, బొద్దున సంధ్యారాణి, రామ్మూర్తి, గెల్లు రజిత మల్లేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి భూపతి శ్రీనివాస్, పట్టణ మహిళా అధ్యక్షురాలు శ్యామల, పట్టణ working president Putta Yashoda, minority cell అధ్యక్షులు చక్రీన్, జిల్లా యూత్ అధ్యక్షులు సంపత్ రెడ్డి, పట్టణ ఉపాధ్యక్షుడు అతకపురం సతీష్, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు అంగడి రాజేష్, పట్టణ యూత్ అధ్యక్షులు నరిగె నరేష్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చిలుక మల్లేష్, నాయకులు వడినాల రాజన్న, అంజయ్య, కృష్ణారావు, సతీష్, మహిళా నాయకురాళ్లు ఝాన్సీ, కుమారి, నక్క రాజేశ్వరి, భూదేవి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
దీనికి టైంతో పరిమితం లేకుండా ఖచ్చితంగా కార్యకర్తలు, మా నాయకులు, మా అక్కల చెల్లెలు, కాంగ్రెస్ party
Do wear your seatbelt.
ఎప్పుడు మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు ఏది అవసరం ఉన్నా కూడా మా కొక్కిరాల రఘుపతిరావు గారి పేరు ట్రస్ట్, రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తప్పకుండా మాకు చేతనైనంత ఏదో రకంగా సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ అంబలితో పాటు మామిడికాయ తొక్కు, ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఎందుకంటే పోయినసారి కన్నా గడిచిన మూడు నాలుగు సంవత్సరాలు చూస్తే ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా ఉన్నాయి. దాదాపు మన ప్రత్యేకంగా నస్పూర్ కోల్బెల్ట్ ప్రాంతంలో నాకు తెలిసి నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల ఎండలు ఉన్నాయి. ఈ ఎండలల్లా నీళ్లు తాగినా కూడా ఒకటే నిమిషంలో ఖాళీ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని కనీసం అంబల్ అంబలి ఒక గ్లాసు తాగితే ఒక రెండు గంటలన్నా వాళ్ళకు కొంచెం కడుపులో చల్లగుండి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. యాక్చువల్గా ఒక వారం కిందనే మొదలు కావాల్సి ఉండే ఇబ్బంది ఏమైందంటే తెల్ల జొన్నలు, ఎందుకంటే ఇక్కడ ఇదివరకు అన్ని హైబ్రిడ్ జొన్నలు ఈ జొన్నలు పెడుతున్నారు. తెల్ల జొన్నల కోసం దాదాపు పాత జిల్లాను తిరిగితే లాస్ట్కు పోతూ కాన్స్టిట్యూన్సీలో ఇక్కడ ఒక గ్రామంలో దొరికినాయి. అక్కడి నుంచి తెప్పించి పట్టించి స్వచ్ఛంగా మామిడికాయ తొక్కు కానీ జొన్నలు కానీ అన్నీ మన దేశీ వాటితోనే తయారు చేసి ఈ రకమైన సేవ చేయడం జరుగుతుంది. చారిటబుల్ ట్రస్ట్ మా నాన్నగారు పేరు పెట్టే చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడైనా కూడా ఎన్నడూ ఏదానికి అవసరం ఉన్నా కూడా తప్పకుండా ముందుండి చేస్తాం. మేము ఇప్పటిదాకా ప్రూవ్ చేసుకున్నాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. ఎన్నికలతో సంబంధం లేకుండా, గెలుపోటములతో సంబంధం లేకుండా ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఏదో రకంగా మా పాత్ర ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళు తాగుతారో వాళ్ళ హృదయాల్లో మేము ఉంటాం, అది మాకు చాలా, అంతకంటే తృప్తి ఇంకే అవసరం లేదు. ఈ పేపర్లు ఈ ఫోటోలు మాకు షోకు లేదు. ఖచ్చితంగా దీని ద్వారా ప్రజలు ఉంటాం. ఖచ్చితంగా ఇటువంటిది ఎన్నడూ ఏ అవసరం వచ్చినా కానీ, కరోనా టైంలో కానీ, లేకపోతే ఆక్సిజన్లు కానీ, లాక్డౌన్ టైంలో కానీ, లేకపోతే చీరలు కానీ, ఏ రకమైన సహకారం సహకారం రేపు వరదలు వచ్చినప్పుడు, కోర్టు వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది పడ్డప్పుడు ప్రభుత్వానికన్నా ముందు ప్రభుత్వం వాళ్ళు తెల్లారంగా వస్తే మా వాళ్ళు రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేస్తే పదకొండు గంటలకు పోయి నీళ్ళలో ఉండి అన్ని అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి అందరికీ ఖచ్చితంగా సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు, పార్టీ అధ్యక్షులు అందరికీ పేరు పేరున, సరే నాకన్నా చిన్నోళ్ళే కావచ్చు కానీ ప్రత్యేకంగా వారందరికీ, అక్క చెల్లెలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని నడిపించి ఇక ఎన్నికల ఎన్నికల సీజన్లోకి వచ్చేసినాం. ఎన్నికల సీజన్ ఎప్పుడు అన్నట్టే ఉన్నాయి, ఆరు నెలల సంవత్సరం సంవత్సరం లోపల ఖచ్చితంగా ఎన్నికలు అవుతాయి. దీనికన్నా ముందు ప్రత్యేకంగా ఒకటి చెప్పాలి మనం, ఏదైతే మా మీద మమ్మల్ని ఆశీర్వదించినందుకు మా మీద దయ ఉంచి ఈ మంచిర్యాల నియోజకవర్గం నుంచి లక్ష ముప్పై ఐదు వేల వెరిఫైడ్ మెంబర్షిప్, లక్ష నలభై ఏడు వేలు టోటల్ నాన్ వెరిఫైడ్ కలిపితే లక్ష నలభై ఏడు మెంబర్షిప్ చేసి దేశంలోనే మంచిర్యాల నియోజకవర్గం మొట్టమొదటి స్థానంలో నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న అక్కలు, చెల్లెళ్ళు, అన్న తమ్ములందరికీ మీ అందరి సాక్షి శిరస్సు వంచి నమస్కరిస్తున్న వాళ్ళకు తప్పకుండా వాళ్ళ కృతజ్ఞత, వాళ్ళకి ఖచ్చితంగా ఒకసారి నాకు అవకాశం వస్తే నేను వాళ్ళకి సేవ చేసే అవకాశం నాకు వస్తాను అనుకుంటే తప్పకుండా చేసి ఇదే పెట్టిన ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన బూత్ లెవెల్ ఎన్రోలర్స్, వాళ్ళను నడిపించిన కౌన్సిలర్లు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, లేకపోతే మహిళా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా.
కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో జొన్న అంబలి మామిడికాయ పచ్చడి పంపిణీ మంచిర్యాల పట్టణంలో రెండు ప్లేసెస్లో, అలాగే నస్పూర్ పట్టణంలో రెండు సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ, ప్రతి సెంటర్లో కూడా రెండు వేల పైన గ్లాసులు ఈ జొన్నంబలి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఆ, మామిడికాయ పచ్చడి కూడా మేము స్వయంగా ఇంట్లో ఉండి దానికి సంబంధించిన పొడులు అన్నీ కూడా తయారు చేసి ఇంట్లోనే తయారు చేయడం జరిగింది. దానికి సహకరించిన మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు ప్లస్ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా, మహిళలు కాదు పురుషులు కూడా సహకరించారు. ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ముందుండి ప్రజలకు అవసరమైన పనులు చేపడుతుంది. ప్రజలందరికీ కూడా నేను ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలి, ఎందుకంటే ఈసారి ఎండల తీవ్రత చాలా ఎక్కువ ఉంది. జొన్నంబలి చలవ చేస్తుంది కాబట్టి ఇది ఆ ఉద్దేశంతో ఈ జొన్నంబలి పంపిణీ కార్యక్రమం చేపట్టినాం. ప్రతి ఒక్కరు కూడా ఆ, వినియోగించుకోవాలి, ఆ, మా సెంటర్లోకి వచ్చి జొన్నంబలి తీసుకోవాలి అని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.